బిగ్ బాస్ హౌస్లో డబుల్ ఎలిమినేషన్ జరిగింది. ఎవరో ఏంటో తెలుసుకునే ముందు వీడియో చూసిన వాళ్ళు లైక్ చేసి, కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వచ్చిన భరణి గారు ఇంకా సుమన్ శెట్టి అన్న ఇద్దరు ఒకటే ఎపిసోడ్లో ఎలిమినేట్ అవ్వడం చాలా పెయిన్ఫుల్ మూమెంట్. కానీ జర్నీ మాత్రం అన్ఫర్గెటబుల్. సో భరణి గారి గురించి చెప్పాలంటే కామ్, డిగ్నిటీ, రెస్పెక్ట్, వాల్యూస్. హౌస్లో సైలెంట్ స్ట్రెంగ్త్లో ఉండి ఎవరిని హర్ట్ చేయకుండా, ఎవరితో ఫేక్ గేమ్ ఆడకుండా సెల్ఫ్ రెస్పెక్ట్తో ఆడిన కంటెస్టెంట్. టాస్కుల్లో సిన్సియారిటీ, వర్డ్స్ అన్లో మెచ్యూరిటీ, బిహేవియర్లో క్లాస్. ఆడియన్స్కే తెలుసు మీరు హౌస్లో ఒక్క స్ట్రాంగ్ ప్లేయర్ అని. ఎలిమినేషన్తో జర్నీ ఆగిపోయిన రెస్పెక్ట్ మాత్రం డబుల్ అయిందని చెప్పి అంటున్నారు. మరొక కంటెస్టెంట్ సుమన్ శెట్టి అన్న. Comedy, energy, entertainment. House dull అయితే సుమన్ అన్న స్క్రీన్ పై ఒక్కసారి అలా కనిపిస్తే చాలు అనిపించేసేదే. ఇంకా కామెడీ టైమింగ్ లో ఆయన టైమింగ్ పాయింట్, టాస్క్ లో ఫైర్, ఎమోషన్ లో హాట్నెస్, విన్ అవ్వాలని ఆయన కసి. బట్ ఆడియన్స్ హార్ట్ లో ఆయన ఆల్రెడీ విన్ అయినాడని చెప్పి నా అనిపించింది. కామెడీ చేయడం ఈజీ కాదు. ప్రెషర్లో కూడా స్మైల్ మెయింటైన్ చేయడం సుమనన్న శెట్టి దాదాపుగా స్టైల్. డబుల్ ఎలిమినేషన్స్ పెయిన్ఫుల్, కానీ డబుల్ ఇంపాక్ట్ గ్యారంటీడ్. ట్రోఫీ ఒక్కరిని మాత్రమే వరిస్తుంది. రెస్పెక్ట్, లవ్, ఐడెంటిటీ ఇద్దరిది దొరికింది. బిగ్ బాస్ సీజన్ 9 జర్నీలో భరణి గారు ఇంకా సుమన్ శెట్టి అన్న గురించి ఇంకా ఎక్కువ సార్లు రిమెంబర్ చేసుకోవాలనుకుంటున్నాం. Salute the both of you. No opportunity వస్తే బిగ్గెస్ట్ రైట్ వెల్ చేస్తారు. రియల్ లైఫ్లో సక్సెస్ పక్కా. సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్కి ఓట్స్ వేయని వాళ్ళు ఓట్స్ వేయండి. ఒకే విధంగా సుమన్ శెట్టి గారు ఇంకా భరణి గారు ఎలిమినేట్ చేసిన విధానం బట్టి మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి.